హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన నటిస్తున్నటువంటి ఓజీ ఫిలింలో ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ప్రకారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మూవీ అంటే అందరికీ క్యూరియాసిటీ ఉంటుంది, అందులో నేను ఒకరిని. కాబట్టి ఆయన నటిస్తున్నటువంటి ఓజీ, దీని డైరెక్టర్ వచ్చేసి సుజిత్. ఈయన సుజిత్ డైరెక్షన్లో కొత్త మూవీ. ఈయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ మూవీ తెరకెక్కించారు. ప్లస్ ఇంకోటి అంతకు ముందు నుంచే జరుగుతుంది. తర్వాత ఏది ఏమైనప్పటికీ ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి మూవీ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ ఓజీ. ఈ ఓజీ ఫిలింలో పవన్ కళ్యాణ్ గారి కొడుకు అఖిరా అఖిరా కూడా యాక్ట్ చేస్తున్నారన్నది ఇక్కడ మెయిన్ అప్డేట్. ఇతను వచ్చేసి అఖిరా వచ్చేసి క్లైమాక్స్ సీన్లో క్లైమాక్స్ సీన్లో నటిస్తున్నట్టు షూటింగ్ కూడా అయిపోయింది అని వార్తలు వస్తున్నాయి. షూటింగ్ కూడా అయిపోయింది. ప్లస్ అట్లాగే ఇతను వచ్చేసి కీబోర్డ్ కీబోర్డ్ ప్లే చేయించినట్లు తమన్, హీరో తమన్ కూడా ఇతను చే కీబోర్డ్ ప్లే చేయించి యాక్ట్ చేయించినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఒకే మూవీలో first of all Bollywood entry అయినప్పటికీ ఫస్ట్ మూవీ ఇతనిది అఖిరానందన్కు ఓజీ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా తండ్రి కొడుకులు ఒకే ఫ్రేమ్లో కనిపించడం, అయినా అంత పెద్ద స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉండి నెక్స్ట్ ఆయన చేస్తున్నటువంటి మొట్టమొదటి ఫిలిం, ఆ ఫిలింలోనే ఆయన కొడుకును ఎంట్రీ ఇవ్వడం చాలామంది అభిమానులకైతే ఇది మంచి, అంటే మంచి అంటే దీనివల్ల ఏదో అని కాదు, చూడ్డానికి బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్. కాబట్టి ఏది ఏమైనప్పటికీ వీళ్ళిద్దరు నటిస్తున్నటువంటి ఓజీ ఫిలిం రిలీజ్ అయ్యేటప్పటికీ ఏ విధంగా జనాలు రియాక్ట్ అవుతారనేది ఇక రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనప్పటికీ వీళ్ళిద్దరూ ఒకే ఫ్రేమ్లో నటించడం నాకైతే హ్యాపీగా ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, చిన్న వీడియోనే ఎక్కువ లెంత్ చేయదలుచుకోలేదు కాబట్టి ఇంతసేపు.